బ్రేకింగ్ చూస్తున్నాం. విమానం ఆకాశంలో ఉండగా ఒక దుండగుడు Hijack యత్నించాడు. America లోని belize లో ఈ ఘటన చోటు చేసుకుంది. విమానం గాల్లో ఉండగా ప్రయాణికులను కత్తితో బెదిరించే ప్రయత్నం చేశాడు. మరో ప్రయాణికులు అడ్డుకొని కాల్పులు జరపడంతో అతడు ప్రాణాలు కోల్పోయాడు. ట్రాఫిక్ ఎయిర్ కు చెందిన ఒక విమానం కొరోజాల్ నుంచి శాన్ పెడ్రోకు బయలుదేరింది. విమానం టేక్ ఆఫ్ అయిన కాసేపటికి అందులో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి వీరంగం సృష్టించాడు. కత్తితో బెదిరిస్తూ విమానాన్ని Hijack చేసేందుకు ప్రయత్నించాడు. విమానాన్ని దేశం వెలుపలికి తీసుకెళ్లాలని డిమాండ్ చేశాడు. కొంతమంది ప్రయాణికులపై దాడి చేశాడు. ఆ సమయంలో విమానంలో మొత్తం 14 మంది ప్రయాణికులతో పాటు ఇద్దరు సిబ్బంది ఉన్నారు. Hijack కు యత్నించిన దుండగుడిని America కు చెందిన అకిన్యేలా సావా టేలర్ గా గుర్తించారు. అతడు కత్తిని విమానంలోకి ఎలా తీసుకొచ్చాడన్న దానిపై దర్యాప్తు చేపట్టినట్లుగా belize పోలీసులు వెల్లడించారు. టేలర్పై కాల్పులు జరిపిన ప్రయాణికుడిని హీరోగా అభివర్ణించారు. దుండగుడి చర్యతో విమానం 2 గంటల పాటు గాల్లో గుండ్రంగా చక్కర్లు కొట్టింది. అనంతరం సురక్షితంగా ల్యాండ్ అయింది.